ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది. అన్న క్యాంటీన్ బాగుంది, పనులు వస్తున్నాయి, విజయవాడ డెవలప్ అవుతుంది, డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు అందరూ చాలా బాగుంది.
అంటే గతానికి ఇప్పటికి
గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందన్న. తినడానికి కానీ, కింద రిక్షా తొక్కునే వాళ్ళ కాడ నుంచి టాపీ పని చేసుకునే ప్రతి ఒక్కళ్ళకి కానీ అన్న క్యాంటీన్ ఐదు రూపాయలకి అందిస్తుంది. నేను ఇవాళ తిన్నాను, సేమ్ మా ఇంట్లో ఉన్నట్టు పప్పు ఉంది, బంగాళదుంప కర్రీ ఉంది, చాలా రైస్ అయితే చాలా క్వాలిటీగా ఉంది.
అండ్ ఈరోజు అమరావతి ఈ నిధులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాగుందన్న.
రోడ్లు గతంలో ఎలా ఉన్నాయి? రోడ్లు
రోడ్లు ఇప్పుడు చేస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు. తెనాలి రోడ్డు కానీ అన్ని రోడ్లు వేస్తున్నారు, గుడివాడ రోడ్డు అన్ని వేస్తున్నారు, అంతా బాగుందన్న.
ఎలా ఉంది పరిపాలన?
బాగానే ఉంది సార్. చంద్రబాబు గవర్నమెంట్ చాలా బాగుంది.
సార్ రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు ఇప్పుడు ఇప్పుడే బాగా క్లీన్ చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, బాగానే ఉంది.
సార్ గత పరిపాలనకి ఇప్పటికే డిఫరెన్స్?
డిఫరెన్స్ ఉంది. రోడ్లు కానీ కొన్ని కొన్ని అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్స్ కానీ అన్ని బాగుంది, పరిపాలన బాగుంది,
సార్ ఈరోజు అమరావతికి నిధులు తేవడంపై ఈ గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్. నైస్. మాది కూడా అమరావతి రీజియన్లోనే నీరుకొండ, చాలా బాగుంటుంది సార్ మాకు.
అంటే గతంలో మూడు రాజ్యాలు అన్నారు కదా, అప్పటికి మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు అమరావతి
అప్పుడు మూడు రాజధానులు అన్నప్పుడు కొంచెం బాధ ఉంది, ఇప్పుడు కొంచెం మాకు హ్యాపీ, బాగుంది,
ఈరోజు పట్టాలు మీకు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. లోకేష్ గారు మొన్న టూ డేస్ బ్యాక్ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు మాకు, చాలా హ్యాపీ, బాగుంది.
అంటే మీరు వస్తుందని అసలు ఊహించారు?
అంటే వన్ ఇయర్ లో పట్టాలు ఇవ్వడం అనేది చాలా మంచిగా గర్వించదగ్గ విషయం, చాలా హ్యాపీ. అంటే గత ఈ ప్రభుత్వంలో పట్టా వస్తుంది అనుకున్నా రాలేదు, ఈ ప్రభుత్వంలో త్వరగా వచ్చింది. అంటే లోకేష్ గారు బాగా నియోజకవర్గంలో బాగా కృషి కృషి చేశారు, అలా ఆయన పరిపాలనలో కొంచెం శ్రమ పడ్డారు కాబట్టి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం, వచ్చింది.
లోకేష్ గారు మీ నియోజకవర్గంలో పరిపాలన ఎలా ఉంది?
Super sir. Next election లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆయన మా సపోర్ట్ ఉంటుంది ఆయన.
పరిపాలన విధానం ఎలా ఉంది?
బాగుంది పరిపాలన అంటే ఇదే అన్నట్టు ఉంది. పరిపాలన పరిపాలన అంటే ఇదే కదా మరి. లోగడ గవర్నమెంట్ లో చూసాం కదా, దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటం తప్పితే ఏముంది లోగడ.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన సరిగ్గా లేదు అది ఇది అని ycp వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని
ఇప్పుడు దొంగోడు ఏం చేస్తాడు? ప్రతి వాడిని దొంగ కింద లెక్కడతాడు, జమ కడతాడు.
అంటే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని ycp వాళ్ళు మాట్లాడుతున్నారు రకరకాల.
లాండ్ లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటే ఏం లేదు చెప్పమనండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వాళ్ళ ఎంపీనే, ఆయన కాళ్ళు చేతులు ఇరగొట్టారు, అది కూడా కేసు నడుస్తుంది. ఇప్పుడు డాక్టర్లతో సహా అధికారులు అందరినీ పిలుస్తున్నారు సుప్రీంకోర్టు. అంతకన్నా దారుణంగా ఏం లేదే. సుబ్రహ్మణ్యాన్ని కారు డ్రైవర్ని కొట్టారు, ఊరేగింపుతో తీసుకొచ్చారు ఎమ్మెల్సీ గారు. ఆయన వాళ్ళు చేసిన ప్రతీకార చర్యలు అంతేగాని లేదో చెప్తున్నారు కానీ ఏమీ లేదు, అంతా ఊరికే బుస్ అన్నమాట. సాక్షిలో ఒక దానిలో వస్తున్నాయి.
సార్ ఇప్పుడు అంటున్నారు కొంచెం రాయలసీమ రత్నాలసీమ ఇప్పుడు గొడవలు లేవు, వ్యాక్సిన్ అంతా అయిపోయి ప్రశాంతంగా ఉన్న ఈ రోజు ycp వాళ్ళు గొడవ సృష్టించాలని చూడటంపై మీరేమంటారు?
అచ్చా, వాళ్ళకి కావాల్సింది అదే కదా.
అల్లర్లు సృష్టించాలి. అది ఇప్పుడు కాదు, అది సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది వాళ్ళకి. చెయ్యాలి. ఇప్పుడు ఏదన్నా ఒకటి పెరగాలంటే ఒకటి కొట్టాలి, ఒకటి దాచ, ఒకటి ఉన్నవాడిని కొడితే లేని వాళ్ళు వేస్తాడు అన్నట్టు వాళ్ళ సంస్కృతి అది. ఏముందని యాక్చువల్ గా సీఎం ఎవరినా వద్దు, లోగడ మాజీ సీఎం గారు ఉన్నారు, ఏముంది ఏముంది ఆయన కాస్టి చెప్పమానండి. ఇప్పుడు ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి, అవి అడగటం ప్రశ్నించడం కూడా తప్పేనా?
అంటే సార్, తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయటం తప్పంటారు?
ఇది ఎందుకు తప్పు? ఎవరినైనా శాంతి భద్రతలను కాపాడాలి కదా, అదే చేస్తున్నారు ఇప్పుడు. అంతేకాని ఎవరు అన్యాయంగా పలానా అరెస్ట్ చేశారని చెప్పానండి. వంశీ గారిని అరెస్ట్ చేశారు, కేసుల్లో ఉన్నారు, కోర్టులో నడుస్తుంది. అట్లాగే ఇప్పుడు ఏదైనా ఉన్న వాళ్ళే చేస్తున్నారు కానీ లేని వాళ్ళని వైసీపీ కార్యకర్తని పలానా లోగడ గవర్నమెంట్ లో ఎవడు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఉందా మీరు చెప్పరండి. ఇవాళ పరిస్థితి అంటే అందరూ స్వేచ్ఛగా చేసుకుంటున్నారు కదా. రేపు నుంచి జగన్ గారు ఏదో పర్యటన కూడా అంటున్నారు, నేను చేసుకోమనండి, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపట్లేదే. నేను ఒక సర్పంచ్ని, మాకు విధులు లేవు నిధులు లేవు అని రోడ్డు ఎక్కితే మమ్మల్ని కూడా హౌస్ అరెస్టులు అని చేశారు. మరి వాళ్ళు అవేం లేదే, ప్రశాంతంగా ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు ఎవరిని ఏమి చేయట్లేదే. ఏ చిన్న ఉదాహరణ, ఒక సీఎం గారు రేపు పొద్దున జనాల్లోకి వస్తాను తిరుగుతాను అన్నాడు. ఐదేళ్లు పరిపాలించి నువ్వు పరదాలు కట్టుకుని చెట్లు నరికే రోడ్ల మీద పచ్చని చెట్లు నరికేసి ఇంట్లో కూర్చుని ఎప్పుడన్నా వస్తే ఆ చెట్లు నరికేయటం పరదాలు కట్టుకు రావటం తప్పితే చేసింది నేను చెప్పమానండి, ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు ప్రజల్లోకి వస్తాను నేను మళ్ళీ మూడు సంవత్సరాలు
అదే దేనికి నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిన్ను కలవటానికి లేదు కదా, కనీసం నీ పక్కన ఉన్న నీ తాబేదారులు పలకరించడానికి కూడా లేదు. కనీసం ఎమ్మెల్యే కన్నా నీ ఇంట్లో ప్రవేశం ఉందా, ఎంపీకి ఉందా, ఒక మంత్రికి ఉందా? నువ్వు జనాల్లోకి వచ్చావా, ఒక ప్రెస్ మీట్ పెట్టావా, ఒక సమీక్ష చేసావా, అసలు సెక్రటరీకి వెళ్ళావా? నేను బాబాయి సొంత బాబాయిని చంపేశారు, ఏం చేశారు ఐదేళ్లు? నారాసుర చరిత్ర రక్త చరిత్ర అన్నావు, దాన్ని ఏమన్నా తీయగలిగావా? అన్ని పోయి ఇవాళ ఏంటి, ఇవాళ అంతా బాగుందో, ఇది వీళ్ళు చేస్తున్నారు అరాచకం అంటే తల్లి ఏమంటే తల్లిని చెల్లిని రక్షించలేనటువంటి ఈయన ఏ ఆడపిల్లని రక్షిస్తాడు చెప్పండి?
ఈ గవర్నమెంట్ వచ్చింది తర్వాత ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉందన్న. చంద్రబాబు బాబు వచ్చిన తర్వాత పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు. పనులన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని బాగానే ఉన్నాయి.
మీకు ఉచితంగా ఇసుక ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఇసుక ఇస్తున్నాం, పర్వాలేదు, బాగానే ఉంది. జనం మంది ఇల్లు అవి కట్టుకుంటున్నారు, పనులు కూడా చూపిస్తున్నారు, పనులు కూడా ఉంటున్నాయి గట్టిగా.
గతంలో పనులు ఉండేయా మీకు?
పనులు అంటే ఉన్నాయి కానీ ఇసుక రేటు ఎక్కువ ఉండటం వల్ల రేట్లు ఇసుక తోలు లేక పనులు లేనట్టుగా ఉన్నట్టుగా ఒకరు చేయించుకున్న వాళ్ళు ఒకరు చేయించుకున్న వాళ్ళు కాదు అట్లా.
ఇప్పుడు ఎలా ఉన్నాయి పనులు?
ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, పనులు ఉన్నాయి, ఇసుక ఉంటుంది, పనులు చేసుకుంటున్నాం. నాలుగు గట్టిగా నాలుగైదు రోజులు పనులు ఉంటున్నాయి, పనులు చూపిస్తున్నారు, బాగానే ఉంది.
అంటే ఈరోజు రోడ్లు ఎలా?
రోడ్లు అయితే బాగానే ఉన్నాయి అన్న, పర్వాలా. ఎక్కడా గతుకులు గతుకులు ఉన్న కాడ రోడ్లు వేస్తున్నారు ఇప్పుడు నుంచి కొద్దిగా రెండు మూడు నెలల నుంచి.
ఐదు రూపాయలకి అన్నం పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదు, బాగుందన్న. లేని వాళ్ళు తింటున్నారు, మేము గక్కన పని చేసుకుని వస్తున్నాం. ఇక ఎక్కడ ఆకలి వేస్తుంది, హోటల్లో తినాలని ముప్పై రూపాయలు యాభై రూపాయలు పెట్టి టిఫిన్ చేయలేకపోతున్నాం. ఎక్కడ పది రూపాయలు ఐదు రూపాయలు పెట్టి తింటున్నాం, బాగుంది. అన్ని ఐటమ్స్ ఐటమ్స్ బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు గ్యాస్ ఉచితంగా సంవత్సరానికి మూడు బండ్లు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మూడు బండ్లు అంటే మాట్లాడి బండి వచ్చేసి తొమ్మిది వందలు ఎనిమిది వందలు తీసుకుంటున్నారు, ఎనిమిది వందల యాభై పడుతుందంట ఆడవాళ్ళు చెప్తున్నారు, పర్వాలేదు అంటున్నారు.
మీకు పడింది?
పడిందన్న, తీసుకున్నారు. మా ఆడ ఆడోళ్ళు ఆడతారు, ఇంకా అంత మనకి ఇంకా ఆడోళ్ళు పెట్టినాం, మగవాళ్ళది ఏమున్నది.
ఈ గవర్నమెంట్ వచ్చినట్టు ఎలా ఉన్నాయి రోడ్లు?
ఈ గవర్నమెంట్ వచ్చినాక రోడ్డు రవాణా మార్గం చాలా బాగుంది. కాకపోతే ఈ రోడ్డు మార్గం అనేది ఎందుకు అంటే ప్రతి విద్యార్థి చదువుకోవాలన్నా లేదంటే కష్టపడి పని చేసుకునే వాళ్ళకి రోడ్డు రవాణా మంచిగా ఉంటే వాళ్ళు చదువుకోవడానికైనా లేదంటే వెళ్ళి పని చేసుకోవడానికైనా రోడ్డు మంచిగా ఉంటేనే ఎంత దూరమైనా పోగలుగుతాం. కాబట్టి ఆ యొక్క ఆలోచన నిర్ణయం వచ్చినటువంటి నాయకులకు హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను.
అంటే సార్ గతంలో ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు ఎలా?
గతంలో ఉన్నట్టంటే రోడ్డు రవాణా అయితే సరిగ్గా మంచిగా లేదు సార్. ఉన్నదే ఉన్నట్టు చెప్పాలి. కాబట్టి ఎవరిని విమర్శించి మాట్లాడినాక అలవాట్లేదు చిన్నప్పటి నుంచి. కాబట్టి ఈ యొక్క ఆలోచన వాళ్ళ నిర్ణయంలో వాళ్ళ మనసులో ఎందుకు రాలేదు అనేది నాకు తెలియదు. కాకపోతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మంచి నిర్ణయం వచ్చింది, వాళ్ళు మంచి ఆలోచన కలిగింది. రోడ్డు రవాణా మంచిగా చేసినందుకు మరొకసారి నేను వ్యక్తిగతంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు అన్న అన్న క్యాంటీన్ పెట్టడం కరెక్టేనండి?
ఐదు రూపాయలకి టీ రావట్లేదు బయట. అన్నం పెట్టడం అంటే చాలా ఆ చెప్పుకోదగిన విషయం. అంటే నేను చెప్పుకోలేనంతగా ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను.
ఎందుకని
ఎందుకంటే ఐదు రూపాయలకి ఏమి రావట్లేదు గురుగారు, అస్సలు ఐదు రూపాయలకి ఏమి రావట్లా. ఐదు రూపాయలు టీ ఇవ్వమంటే ఏడు రూపాయలు ఇవ్వమని అంటున్నారు. ఇక్కడ అన్నంతో పాటు కూర, పప్పు, రసము, రోజుకు ఒక వెరైటీ ఇస్తున్నారు. టిఫిన్ పెడుతున్నారు మార్నింగ్ అయితే, ఆఫ్టర్నూన్ లంచ్ పెడుతున్నారు, మళ్ళీ నైట్ వచ్చేసి డిన్నర్ పెడుతున్నారు. మరి చాలా చెప్పుకోదగిన విషయమే ఇది. ఐదు రూపాయలకి భోజనం అంటే గవర్నమెంట్ అంటే చాలా మంచిగానే పనిచేస్తుంది ఈ ఏడు నెలల్లో కూడా.
ఎలా ఉంది ల్యాండ్ ఆర్డర్?
లాండ్ ఆర్డర్ బాగుందండి, ప్రశాంతంగానే ఉంది, ఎటువంటి గొడవలు లేవు, గంజాయి హడావుడి తగ్గిపోయింది. ఏంటి గొడవలు లేవు, రౌడీయిజం లేదు, గూండాయిజం లేదు. పనులు చేసుకున్న వాళ్ళు పనులు చేసుకున్నారు, ఉద్యోగాలు చేసుకున్నారు ఉద్యోగాలు చేసి, వ్యాపారాలు చేసుకున్నారు వ్యాపారాలు చేసుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే ycp వాళ్ళు అంటున్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, అరెస్టులు చేస్తున్నారు.
ఏమంటే గతంలో ycp లో చేయరాని నేరాలు చేయరాని తప్పులు చేశారు. మరి తప్పులు చేసిన వాళ్ళు వదిలేయమంటారు ఏంటి? వీళ్ళు తప్పు చేసినోడు శిక్ష పడాల్సిందే, అది చట్టం ప్రకారం న్యాయం ప్రకారం శిక్ష పడాల్సిందే. ఇప్పుడు చంద్రబాబు గారు ఏమి కక్ష సాధింపు రాత్రులు ఇళ్ళకి పంపించి గోడలు దూకిపించి పోలీసు వాళ్ళు బయటికి నుంచి ఎత్తిరండి అని చెప్పట్లేదు కదా. ముందు నోటీస్ ఇస్తున్నారు, అరే బాబు నువ్వు అవినీతి చేసావు, నువ్వు ఇలాగ తప్పు చేసావు అని నోటీస్ ఇస్తున్నారు, తీసుకెళ్తున్నారు, కస్టడీలోకి తీసుకున్నారు, కోర్టులో పెడుతున్నారు, కోర్టు శిక్ష వస్తుందో లేకపోతే బెయిల్ వస్తుందో లేకపోతే రిమాండ్ పంపిస్తుందో ఇంకా న్యాయస్థానం ఇష్టం.
అంటే ఇప్పుడు ప్రజల సమస్యలు ఉన్నప్పుడు రాని మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఎవరైనా చనిపోతే రావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డికి శవం కనబడాలండి, శవం కనబడితేనే వస్తాడు. అంతేగాని ప్రజా సమస్యలు అతనికి అనవసరం, రాష్ట్ర అభివృద్ధి అనవసరం, సంక్షేమం అనవసరం. ఓన్లీ శవం, శవం కనబడితే వస్తాడు. అక్కడ శవం దగ్గర కూడా ఏంటో చూసారా మీరు ఎప్పుడైనా చూడండి, అర్థం చేసుకుని నవ్వుతాడు వెళ్ళి, ఎందుకంటే అంత ఆనందం ఆయనకి శవాన్ని చూస్తే. శవరాజకీయంలో ఆయన సిద్ధహస్తుడు, ఆ శవరాజకీయం చేస్తాడు తప్పితే అతనికి ఈ రాష్ట్రం గురించి ఇంకోటో లేదు. ఎక్కడైనా శవం చచ్చిపోయిందని అంటే ఫోన్ వెళ్తది, చట్మని వచ్చేస్తాడు ఎన్ని పనులు ఉన్నా. ఆ శవం దగ్గర మాత్రం చుట్టూ పిచ్చి పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ తిరుగుతాడు, శవరాజకీయం చేస్తాడు, ఏదో లబ్ధి అంటాడు. కానీ ఇప్పుడు ఆ శవరాజకీయాన్ని కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఎప్పుడూ జరిగిపోయిన గొడవల్ని కొంతమంది ycp నేతలు ఇప్పుడు తీసుకు రాయలసీమలో మళ్ళీ తీసుకురావటంపై మీరేమంటారు?
అసలు వాళ్ళది కుట్ర రాజకీయాలండి. అసలు రాయలసీమ రత్నాల సీమ కింద ఉండేది గతంలో. జగన్మోహన్ రెడ్డి పాలనలో మొత్తం రచ్చ రచ్చ చేశారు. ఈ టైంలో కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అదేదో ప్రశాంతంగా జరుగుతుంది. దీని మీద కూడా విషం చిమ్మాలి కాబట్టి ఏదో రకంగా వాళ్ళకంతా ప్రశాంతంగా ఉన్న చోట విషం చల్లాలి. ఆ విషం చల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అది అది ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు చేదరించుకుంటారు ఇట్లాంటి కార్యక్రమాలని. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది వాతావరణం, ఆ ప్రశాంతంగానే ఉండాలి. అక్కడ ప్రజలు కూడా ప్రశాంతత కోరుకుంటారు.
ఈ గవర్నమెంట్ పీ ఫోర్ విధానం తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా శుభప్రదమైన ఐడియా,
గవర్నమెంట్ ఇలాంటి చంద్రబాబు నాయుడు తీసుకురావటం కరెక్టేనంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దీని వలన సత్ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే
కొంత ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైతే ఇబ్బందికరంగా ఉందో, ఆర్థిక పరంగా సమాజ పరంగా ఇబ్బందులు ఉన్నారు, వారికి ఎంతో కొంత సహాయం చేసినట్టుగా ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ద్వారా అనే దృక్పథంలో ఉంది.
చంద్రబాబు నాయుడు గారి ఆలోచన రావటం ఎలా అనిపిస్తుంది?
చాలా మంచి ఆలోచన. ఇంతవరకు ఇలాంటి ఆలోచనలు ఏ రాష్ట్రంలోనూ, ఏ గవర్నమెంట్ లోనూ, ఏ పార్టీలోనూ ఈ ఐడియాలు రాలేదు. చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే IT అనేది తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏఐ టెక్నాలజీ వచ్చింది. అన్ని రంగాల్లోనూ కొత్త విధానాలు తీసుకొచ్చి
చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకం ఇది త్రీ ఫోర్ విధానం తీసుకురావటాన్ని కొంచెం మంది వైసీపీ వాళ్ళు ఎగతాళిగా మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అది రాజకీయ పరంగా చేసే క్రిటిసిజం తప్ప అందుట్లో దమ్ము లేదు. ఏదో ఒకటి వాగాలి కదా, ప్రజల్లో విషం చిమ్మాలి కదా అనే ఉద్దేశంతో ఉండటమే తప్పితే ఇందుట్లో ఎవ్వరికి ఎలాంటి నష్టము లేదు.
అదే మొత్తం స్టేట్ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా కూడా అప్పులు తీరిపోయి ప్లస్ పాయింట్లోకి వస్తుంది. గతంలో మొత్తం నిలువు దోపిడీ కదా. మా మా తమ్ముడు ఎమ్మెల్యే, ycp ఎమ్మెల్యే మంచోడే, జగన్ మీద వ్యతిరేకంతో మొత్తం స్టేట్ అంతా కొట్టుకుపోయింది. వాస్తవం ఇది.
సార్, రోడ్లు ఎట్లా ఉందంటారు ఇప్పుడు?
వేస్తున్నారు, బాగానే చేస్తున్నారు.
గతంలో ఇసుక దొరికేది కాదు, ఇసుక లేని పనులు కూడా చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులు చేస్తున్నారు. దీని మీద ఏమంటారు?
బాగుంది, బాగా వర్కులు కూలి వాడికి వర్క్ దొరుకుతుంది. ఆడికి ఏదో నాలుగు మెతులు.
అప్పుడు ఎట్లా ఉండదు అంటారు సార్?
అప్పుడు చాలా దారుణంగా ఉండేది.
ఉందంటారు సార్ చంద్రబాబు మీద డెవలప్ చేస్తారు ఏ విధంగా అంటారు సార్?
డెవలప్ చేస్తారు. ఫ్యాక్టరీ పరంగానేంటి, ఆర్థికంగానేంటి, మా స్టేట్ వైజ్గా అన్ని రకాలుగా డెవలప్ చేస్తాడు.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలనలో రోడ్లు ఇవన్నీ
బాగానే ఉన్నాయండి,
ఏ విధంగా ఉంది?
గతం కంటే బాగున్నాయంట.
సార్ ఇప్పుడు గతంలో ఎట్లా ఉండేది రోడ్లు, ఇప్పుడు
రోడ్లు అప్పుడు గంతలు గుంతలుగా ఉండేవి కదా, ఇప్పుడు బాగానే ఉన్నాయి రోడ్లన్నీ కూడా.
సార్ ఇప్పుడు గతంలో పోలిస్తే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు పరిశ్రమలు తీసుకుని రావడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగులు
బాగుండొచ్చు అని అనుకుంటున్నాను.
ఏ విధంగా అంటారు?
దా రానున్న రోజుల్లో మరి పరిశ్రమలు అన్నీ వస్తాయనేసి పదే పదే చెప్తున్నారు కదా, ఈ ప్రయత్నం గతంలో లేదు కదండి, అందువల్ల ఇప్పుడు వచ్చే అవకాశం ఉందని నేను భావిస్తాను.
పూర్తి నమ్మకం ఉందంటారా ఈ కూటమి పరిపాలన?
పూర్తిగా నమ్మకం ఉన్నట్టే మరి ప్రయత్నాలు అయితే బాగా ముమ్మరంగా జరుగుతున్నాయి కాబట్టి నమ్మొచ్చు.
ఇప్పుడు గతంతో పోలిస్తే దొరకలేని పరిస్థితిలో ఉంది.
ఇసుక గురించి ప్రాబ్లం లేదు కదండి ఇప్పుడు ఎక్కడ. బాగానే బాగానే ఉంది.
గతంలో ఎట్లా ఉండేది?
ఇసుక కూడా అంటే ఇబ్బందిగా ఉండేది, ఇది ఇసుక ఫ్రీగానే దొరుకుతుంది.
శాంతి భద్రత విషయంలోనే ఎట్లా ఉంది? పేదల కోసం
శాంతి భద్రతలో శాంతి భద్రతలు పర్వాలేదు,
అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడతారు.
అవన్నీ అవి బాగానే ఉన్నాయి. అవును, ఇప్పుడు అప్పుడంటే ఇప్పుడు అదే హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కానీ, లేకపోతే రోజు కూలి చేసుకునే వాళ్ళు కానీ, మరి ఎక్కడ పడితే అక్కడ ఫ్రీగా భోజనం దొరుకుతుంది కాబట్టి బాగానే ఉంటుంది, పరిపాలన బాగానే ఉంది.
ఎలా ఉండేది అప్పుడు, ఎట్లా ఉండేది? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన చాలా బాగుందండి.
ఏ విధంగా అంటారు?
అంటే రోడ్లన్నీ సరిగ్గా వేస్తున్నారు. పీ ఫోర్ ఏదో స్కీమ్ తీసుకొస్తున్నారు పేదవాళ్ళ కోసమని, చాలా బాగుంది.
పేదవాళ్ళకి గతంలో పోలిస్తే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులకు వెళ్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అదే చాలా మంచి పరిణామం ఇది. చాలా చెప్పుకోదగ్గ ఇదనమాట.
గతంలో ఎట్లా ఉండేది
గతంలో అంటే కొనుక్కోవాల్సి వచ్చేది, దొరికేది కాదు, కొరత ఎక్కువగా ఉండేది, ఖరీదు. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టే. భవన నిర్మాణ కార్మికులకి మంచి పరిణామం ఇది.
సార్? ఇప్పుడు గతంలో పోలిస్తే శాంతి భద్రత ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు కొద్ది శాంతియుతంగా ఉంది.
అప్పుడు ఎట్లా ఉండేది సార్?
అప్పుడంటే మరి కొద్ది గడిబిడిగా ఉండేది, అంటే మనం బయటికి రావాలంటే భయపడేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, బయటకు వచ్చినా ఏ ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
సార్ టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందా?
బా ఓటు కూడా నేను అతనికే వేసాను, చంద్రబాబు నాయుడుకి వేసాను.
ఎందుకు సార్ అంత నమ్ముతున్నారు?
అంటే ఆయన అనుభవజ్ఞుడు, డెబ్బై ఆరు సంవత్సరాల వయసున్న అంటే అనుభవం ఎక్కువ ఆయనకి. అనుభవం మీద ఏదైనా మనకు మంచి చేస్తారు. ఇప్పుడు అమరావతి కడుతున్నాడు కదా, అప్పుడు అదే ఆపేశారు అతను, ఆ ఐదు సంవత్సరాలు ఆపేశాడు. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నారు కష్టపడి. కాబట్టి.
టోటల్గా అయితే పరిపాలన
చాలా బాగుందండి.
ఏ విధంగా అంటారు?
ముగ్గురు కలిసి అన్ని విధాలుగా అన్నీ కూడా ఆలోచించుకుని ముగ్గురు కలిసికట్టుగా చేసుకుంటున్నారు, చేస్తున్నారండి. బాగుంది. మాకు అందరికీ ఇంకా ముందు ముందు వీళ్ళు ఇంకా బలపడాలి కాబట్టి అండి, తర్వాత బలపడిన తర్వాత ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.
గతంలో ఎట్లా ఉండేది అంటారు?
ఏ ఏమీ లేదండి అసలు, మాటల వరకే పరిమితం కానీ చేతలు అసలు లేవండి, ఏమీ లేదు అసలు. ప్రజలను పట్టించుకోవటం కానీ ముందు చెప్పడం కానీ వాళ్ళ వరకు అయ్యో మాటలు చెప్పడం తప్ప అవి ఆచరణలో పెట్టలేదండి, ఏది జరగలేదు. ఎప్పటికైనా మేము అందరం కూడా భీమవరంలో అందరూ కూడా చంద్రబాబు గారు అంటేనే ఆయన వస్తేనే బాగుంటుందని అనుకున్నారండి. అలాగే వచ్చారు మరి
పిల్లలకి ఉద్యోగాలు అవన్నీ ఈ గవర్నమెంట్లో వస్తున్నాయి.
అని ఆశిస్తున్నామండి. మరి తెలుగుదేశం
అప్పుడు ఎట్లా ఉండేదమ్మా పిల్లలకి ఉద్యోగం లేక?
ఉద్యోగాలు లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారండి. ఇప్పుడు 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 మరి ఈయన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన అన్ని పెట్టి చేసి ఇంకా సంతోషం.
లోకేష్ గారు ఎట్లా ఉందమ్మా పనితీరు?
ఆ కొంచెం చిన్న వయసు కాబట్టి అయినా సరే ఆయనకి మించి వయసుకు మించి బాగానే చేస్తున్నారు, బాగా మాట్లాడుతున్నారండి. చూద్దాం మరి.